Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం-కాకతీయులు అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో TET&DSCకి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్ర రాజులు అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ కాకతీయులు. కాకతీయులు తెలుగు భాషని గౌరవించి ఆస్థాన భాషగా గుర్తించారు. నాటి శాసనాలు చాలా వరకు తెలుగు భాషలో వేయించారు. తెలుగుకు కాకతీయులు ఇచ్చిన ప్రాధాన్యం వల్ల వీరిని ఆంధ్రరాజులు అని కీర్తించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఓరుగల్లు నగరాన్ని నిర్మించిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. రుద్రదేవుడు తన పాలనా కాలంలో కొత్త రాజధాని నగరంగా ఓరుగల్లు నగరాన్ని ప్రణాళికబద్ధంగా నిర్మించి పెరిగే జనాభాకు కావలసిన వసతి సౌకర్యాలు కల్పించి అవసరాలు తీర్చడానికి విశాలమైన కోటని నిర్మించాడు. చెరువు తవ్వించాడు. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవి పరిపాలనా కాలంలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? Answer Marco Polo. ప్రముఖ ఇటాలియన్ యాత్రికుడు అయిన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించి ఆమె పరిపాలనా విధానాన్ని, ధైర్య సాహసాలను కొనియాడాడు. ఆమె పురుషుల దుస్తులు ధరించి నిర్భయంగా సునాయాసనంగా గుర్రాల స్వారీ చేసేవారిని పేర్కొన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీమదాంధ్ర మహాభారతం మొదటి తెలుగు పద్యం కావ్యంగా రచించిన వారు ఎవరు?
ఆన్సర్ పై వారందరూ. 1 నన్నయ్య, 2 తిక్కన, 3 ఎర్రాప్రగడ. కాకతీయుల కాలంలో మొదటి తెలుగు గ్రంథాలను రాశారు. మొదటి తెలుగు పద్య కావ్యంగా భావించే శ్రీమదాంధ్ర మహాభారతాన్ని కవిత్రయం నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడ రచించారు. వీరు సాధారణ శకం 1000 నుంచి 1400 సంవత్సరాల మధ్య కాలానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల వంశపాలన అంతమైన సంవత్సరం ఏది? ఆన్సర్ 1323. ఢిల్లీ సుల్తాన్ మహ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి ప్రతాపరుద్రుని సాధారణ శకం 1323 సంవత్సరంలో కాకతీయ వంశపాలన ముగిసింది. నెక్స్ట్ క్వశ్చన్, మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. కాకతీయ గణపతి దేవుడు మోటుపల్లి దగ్గర అభయ శాసనాన్ని వేయించాడు. గణపతి దేవుడు వేయించిన ఈ అభయ శాసనం విదేశీ వాణిజ్యం చేసే వర్తకులను రక్షణ కల్పించింది. నెక్స్ట్ క్వశ్చన్, పల్నాటి వీరుల చరిత్ర రచించినది ఎవరు? ఆన్సర్ శ్రీనాథుడు. పల్నాటి వీరుల చరిత్రను సుమారు 14వ శతాబ్దం చివరలో శ్రీనాథుడు రచించాడు. నాటి కాలంలోని యోధులు అవగాహనలతో కలిసికట్టుగా బాధ్యతలు ఎలా నిర్వహించారు అనేది ఇది తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల పతనం తర్వాత కర్ణాటకలో ఏర్పడిన రాజ్యం ఏది? ఆన్సర్ బహమనీ రాజ్యం మరియు విజయనగర రాజ్యం.
కాకతీయుల పతనానంతరం కర్ణాటకలో రెండు కొత్త రాజ్యాలు ఏర్పడ్డాయి. అవి గుల్బర్గా రాజధానిగా బహమనీ రాజ్యం, విజయనగర పట్టణం రాజధానిగా విజయనగర సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ సుల్తానుల రాజ్యం స్థాపించబడిన సంవత్సరం? ఆన్సర్ 1190. సాధారణ శకం 1190 ప్రాంతంలో ఢిల్లీ కేంద్రంగా కొత్త రాజ్యం స్థాపించబడింది. వీరు ఢిల్లీ సుల్తానులుగా పిలువబడ్డారు. వీరు టర్కిస్తాన్ నుండి వచ్చి రాజ్యస్థాపన చేశారు. వీరు శక్తివంతమైన సైన్యాన్ని ఏర్పరచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రీడాభిరామంను రచించిన వారు? ఆన్సర్ వల్లభరాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, హనుమకొండ పట్టణంలో 1000 స్తంభాల దేవాలయాన్ని నిర్మించిన వారు? ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇచ్చిన పాలకుల సరైన వరుస క్రమం ఏది? ఆన్సర్ గణపతి దేవుడు, రుద్రమదేవి మరియు ప్రతాపరుద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకు ఎవరి కాలంలో మార్చారు? ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవి పరిపాలనా కాలం? ఆన్సర్ 1262 నుంచి 1289 వరకు. నెక్స్ట్ క్వశ్చన్, మోటుపల్లి అభయ శాసనం వేయించిన వారు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ వంశపాలన ముగిసిన సంవత్సరం ఏది?
ఆన్సర్ క్రీస్తు శకం 1323. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పతనం తర్వాత కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు? ఆన్సర్ పశ్చిమ చాళుక్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతాపరుద్రుని ఓడించిన ఢిల్లీ సుల్తాన్? Answer Muhammad bin Tughlaq. Next question, సైనిక అవసరాల దృష్ట్యా కాకతీయులు ప్రవేశపెట్టిన విధానం ఏది? ఆన్సర్ నాయంకర విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతాపరుద్ర చరిత్ర రచయిత ఎవరు? ఆన్సర్ ఏకామ్రనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ విద్యానాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, దేవాలయాల నిర్మాణంకు భూములు దానం చేసిన రాజకుటుంబ స్త్రీలు? ఆన్సర్ ముప్పమాంబ మరియు మైలమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవి ప్రవేశద్వార సంరక్షకుడు ఎవరు? ఆన్సర్ బొల్లి నాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, మార్కోపోలో ఎవరి పాలనా కాలంలో కాకతీయ రాజ్యంను సందర్శించాడు? ఆన్సర్ రుద్రమదేవి. నెక్స్ట్ క్వశ్చన్, విదేశీ వాణిజ్యం చేసే వర్తకులకు రక్షణ కల్పించే శాసనం జారీ చేసిన వారు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల రాజధానిని ఓరుగల్లుకు మార్చిన వారు?
ఆన్సర్ రుద్రదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, నాయంకర విధానం దేనికి సంబంధించినది? ఆన్సర్ సైన్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తాన్ రాజ్యాన్ని పరిపాలించిన మొదటి మహిళ? Answer Razia Sultana. Next question, Rani Rudramadevi ఎన్ని సంవత్సరాలు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించింది? ఆన్సర్ 27 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలంలో గ్రామోద్యోగులైన గ్రామ పెద్ద? ఆన్సర్ రట్టడి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామాలలో శిస్తు వసూలు చేసుకునేవారు? ఆన్సర్ నాయంకరులు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ రాజులందరిలో అగ్రగణ్యుడు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, గణపతి దేవుని పరిపాలనా కాలం? ఆన్సర్ 1199 నుంచి 1262 వరకు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ సామ్రాజ్యాన్ని అంతం చేసిన వారు ఎవరు? Answer Muhammad bin Tughlaq. Next question, Bolli Naidu వేయించిన శాసనంలో పేర్కొనబడిన పండగ ఏది? ఆన్సర్ సంక్రాంతి పర్వదినం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగుకు ఇచ్చిన ప్రాధాన్యం వల్ల కాకతీయులను ఈ విధంగా పిలుస్తారు. ఆన్సర్ ఆంధ్ర రాజులు. నెక్స్ట్ క్వశ్చన్, చివరి కాకతీయ పాలకుడు ఎవరు?
ఆన్సర్ ప్రతాపరుద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధ వీరులకు కులంతో పని లేదని చెప్పిన పల్నాటి వీరుడు ఎవరు? ఆన్సర్ బాలచంద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీని పాలించిన మహిళా రాణి? Answer Razia Sultana. Next question, పశ్చిమ చాళుక్యుల పతన అనంతరం పాలకులుగా అవతరించింది ఎవరు? ఆన్సర్ కాకతీయులు. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవి పాలనా కాలంలో తిరుగుబాటు చేసినది? ఆన్సర్ అంబాదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ అహిత గజకేసరి అనునది ఒక? ఆన్సర్ నాణ్యం. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవి మరణముతో సంబంధం ఉన్న ప్రదేశం? ఆన్సర్ చందుపట్ల. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి ప్రధాన ఓడరేవు? ఆన్సర్ మోటుపల్లి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలంలో రాజ్యానికి ప్రధాన ఆదాయ వనరు? ఆన్సర్ వర్తకం పన్ను. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి తెలుగు పద్య కావ్యంగా భావించే గ్రంథం? ఆన్సర్ శ్రీమదాంధ్ర మహాభారతం. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ వంశపాలన కాలం ముగిసిన సంవత్సరం?
Answer 1323. Next question, Italy యాత్రికుడు మార్కో పోలో విశేషంగా కీర్తించబడిన భారతీయ ఉత్పత్తి? ఆన్సర్ నూలు వస్త్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయ వంశ మూల పురుషుడు ఎవరు? Answer Durjaya. Please subscribe my channel. Thanks for watching.